నమస్తే సార్ నా పేరు అనుషా సార్ శంకరాపురం విలేజ్ సార్ ముల్లమూరు మండలం ప్రకాశం జిల్లా సార్ నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లలను చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్ కానీ మీరు తీసుకొచ్చిన పద్ధతులు తల్లికి వందనం దీపం పథకాల ద్వారా నాకు చాలా ధైర్యం వచ్చింది సార్ మళ్ళీ ఇప్పుడు అన్నదాత సుఖీ భవ నాకు చాలా భద్రత కల్పించింది సార్ నా చాలా ధైర్యంగా ఉంది సార్ ధన్యవాదాలు సార్ మనస్ఫూర్తిగా నాకున్న సొంత గ్రామంలో మూడు ఎకరాల బొప్పాయి వేసి పండిస్తున్నాను సార్ నాతో పాటు వంద మందిని ప్రకృతి వ్యవసాయంలో తీసుకొస్తున్నాను సార్ కందిలో విత్తన శుద్ధి చేయిస్తున్నాను సార్ అంతర పంటలు వేస్తున్నాను సార్ ఏ గ్రేడు ఏటీఎం మూడో సేయిస్తున్నాను సార్ ప్రతి మండే స్టాల్ పెడుతున్నాను సార్ ముల్లమూరులో ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్ మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా మా ప్రకృతి వ్యవసాయం గురించి బాగా చదువుతున్నారు సార్ మీరు ఇంకా బాగా చెప్పాలి మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాం సార్ అన్నదాత పడాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి ఒక పడాలి అని మీరు కోరండి సార్ మేము ఇంకా సార్ చాలా సంతోషంగా ఉంది సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ లో గాని ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ రెండు ఒకటి తల్లికి వందన ఇచ్చారు సార్ రెండు ఎంతమంది పిల్లలు అమ్మా నీకు ఇద్దరు అమ్మాయిలు సార్ ఏం చెబుతారమ్మా పెద్ద అమ్మాయి ఇంటర్ సార్ ఇంటర్ ఇంకొక అమ్మాయి అమ్మాయి ఏమో ఎయిత్ క్లాస్ సార్ ఇద్దరికి ఇద్దరికి వస్తా ఉందా ఇద్దరికి వస్తుంది సార్ అంటే ముప్పై వేలు వస్తా ఉంది ఓకే చాలా ఇంకేమేమి వస్తున్నాయి తల్లికి వందన వస్తుంది సార్ మా మామయ్య గారి ఓకే వెరీ గుడ్ తర్వాత వచ్చింది సార్ ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు ఏడు వేలు ఈ రోజు మూడు సార్లు వస్తుంది సంవత్సరంలో రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీబాబు కింద పద్నాలుగు వేలు కేంద్రం ఇచ్చే ఆరు వేలు ఆగస్టు పదిహేను వస్తా సార్ మొత్తం ఎంతమ్మా అన్నదాత వస్తుంది ఆగస్ట్ మళ్ళీ మీ అందరికి ఫ్రీ బస్ ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు ఫ్రీ బస్ సౌకర్యం శక్తి చాలా సార్ అదే మరిగా ఇప్పుడు మీకు అందరికి కూడా అమ్మా బియ్యం కూడా ఇస్తున్నారు కదా రేషన్ బియ్యం ఇస్తున్నారు కదా ఇంటి దగ్గరనే ఇస్తాం కొంతమందికి ముసలివాళ్ళున్నా వికలాంగులున్నా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా పింఛన్ ఇంటి దగ్గరనే ఇస్తున్నాం కదా ఇస్తున్నారు హాలిడే ఉంటే ఒకటోసారి ముందు ఇస్తాం లేకపోతే మొదల తారీఖున ఇస్తున్నారు సార్ పేదల సేవలో తప్పకుండా మీ దగ్గరికి అందరూ వస్తారు వస్తున్నారా వస్తున్నారు ఇంత ముందు ఎప్పుడన్నా వచ్చారే మరిగా ఇంత ఎండలో కూర్చొని ఎప్పుడన్నా రైతుల కోసం ఆలోచించారా అది డిఫరెన్స్ ఈ ప్రభుత్వానికి గడిచిన ప్రభుత్వానికి చాలా హ్యాపీ కాబట్టి మీలో మార్పు రావాలి మీలో కూడా ఆలోచించాలి ఏ ప్రభుత్వం మీకోసం పనిచేస్తుంది ఏ ప్రభుత్వం వాళ్ళ కోసం పనిచేసుకున్నారో ఒకసారి ఆలోచిస్తే మీ అందరికి స్పష్టత వస్తుంది ఆ అమ్మాయి చెప్పింది నిజమనుకుంటే గట్టిగా కూడా చెప్పండి వాస్తవం అని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా మీకు కూడా వస్తున్నాయి కదా ఇవన్నీ వస్తున్నాయని చెల్లి పైకెత్తండి ఇది మంచి ప్రభుత్వం అవునా కాదా అవునుంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి అవునని ఇవన్నీ శాశ్వతంగా మీకు రావాలన్నా అవసరం లేదా రావాలంటే ఏం చేయాలి మళ్ళీ మళ్ళీ ఎన్డీఏని గెలవాలి తెలుగుదేశం పార్టీ ఉండాలి అవునా కాదా మళ్ళా అప్పుడప్పుడు మరిచిపోతా ఉంటారు మీరు మరిచిపోయినప్పుడు మళ్ళీ అఘాతంలోకి వెళ్ళిపోతా ఉంటాం